ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. అత్యద్భుతమైనటువంటి ఈ Vaikuntha Ekadashi మహా పర్వదినాన ఆదివరాహ క్షేత్రము కలియుగ ప్రత్యక్ష వైకుంఠమైన భూలోక వైకుంఠంలో దివ్య తిరుమల క్షేత్రంలో ఎటు చూసినా ఏది విన్నా అంతా విష్ణుమయమే, పుష్పమయమే. పుష్పాలు వేదాలకు ప్రతీకగా యోప పుష్పం వేద అంటూ వేదాలు చెబుతున్నాయి. అటువంటి సమస్తమైనటువంటి పుష్పాలతో దివ్య తిరుమల క్షేత్రం అంగరంగ వైభవంగా అలంకరింపబడి స్వామివారిని స్వర్ణ రథంలో ఊరేగింపజేస్తున్నారు సమస్త భక్తజన బృందమంతా కూడా. శ్రీదేవి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు సాక్షాత్తు స్వర్ణమయి. ఆమెని భరించేటువంటి స్వామి గనకట స్వామికి బంగారు రథంలో ఊరేగడమంటే పరమప్రీతిదాయకమట. స్వర్ణమంటే పవిత్రమైనది, అగ్నిబీజము. అటువంటి పరమ పవిత్రమైనటువంటి స్వర్ణ రథంలో స్వామివారిని ఉభయ నాంచారులతో దర్శనం చేసినంత మాత్రాన సమస్త పాపాలు దగ్ధమవుతాయట. సమస్తమైనటువంటి దిశలలోకి వెలుగులను విరజిమ్ముతూ చల్లని ఈ వేళలో స్వామివారు మలయప్ప స్వామిగా ఉభయ నాంచారులతో స్వర్ణరథంలో భక్తులను అనుగ్రహించడానికి స్వామి కదలి వస్తున్నాడు. అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి లోహంగా స్వర్ణము మనకి వన్నెకెక్కితే అటువంటి సువర్ణ వన్నెలతో విరాజిల్లుతున్నటువంటి ఆ స్వర్ణరథం చక్కగా ప్రత్యక్ష వైకుంఠంగా మనందరికీ కూడా దర్శనాన్ని అనుగ్రహిస్తోంది. పరవైకుంఠము మామూలుగా మనం విన్నటిదైతే కలియుగ ప్రత్యక్షమ వైకుంఠంగా తిరుమలని మనం కీర్తిస్తుంటే ఆ తిరుమలలో మరొక వైకుంఠం మనం దర్శిస్తున్నాం ఈ స్వర్ణ రథోత్సవ వేళ. స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురోహ పాదసేవనం, ఏకాదశి వ్రతం చాపి విష్ణు సహస్రనామ పారాయణం, ఇవన్నీ కూడా దుర్లభమైనటువంటివి, అందరికీ దొరికేటువంటి అదృష్టాలు కాదు. పూర్వజన్మ పురాకృత పుణ్యలబ్ధమైనటువంటి అటువంటి దివ్య తిరుమల క్షేత్రంలో ఆ పుష్కరిణీ సమీపంలో అందునా స్వర్ణరథంలో ఉభయనాంచారులతో స్వామివారిని మనం దర్శించడం అంటే ఎన్నో జన్మలలో ఎన్నో పుణ్యాలు చేస్తే తప్ప పొందనటువంటి అనంతమైనటువంటి సౌభాగ్యాన్ని పొందిన ఆడపడుచులందరూ కూడా ఈ స్వర్ణరథాన్ని లాగుతూ ఉంటారు.
స్వామివారి యొక్క స్వర్ణరథానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఈ స్వర్ణరథాన్ని నారీమణులు లాగుతూ ఉంటారు. చక్కగా చూడండి, అక్కడ రెక్కలు గల అశ్వాలు మనం దర్శిస్తున్నాము. ఈ అశ్వాలు కూడా రెండు కాళ్ళు ముందు రెండు కాళ్ళు పైకెత్తున్నాయి, వెనక ఒక కాలుని ముందుకి ఒక కాలుని వెనక్కి ఉంచి సంసిద్ధంగా స్వామి సేవలో నడయాడుతున్నాయి. ఆ రథం కదులుతూ ఉంటే భక్తుల మనోరథాలు నెరవేరతాయట. ఎవరైతే స్వామిని రథంలో దర్శిస్తారో ఆ భాగవతోత్తముల యొక్క మనోరథాలన్నీ కూడా స్వామివారు చెల్లిస్తారట. అక్కడ అధికారులు కూడా ఒక సూచికను చూపిస్తూ రథాన్ని కదపటానికి అక్కడ సమస్తమైనటువంటి ఏర్పాట్లను జరిపించారు. అంతేకాకుండా ఇది కాక సౌభాగ్యం ఇదిగాక తపము అంటూ నారీమణులందరూ కూడా ఆనందోత్సాహాలతో పరమ పవిత్రమైనటువంటి స్వర్ణరథాన్ని లాగేటువంటి భాగ్యాన్ని స్వామివారు తమకందించారన్నటువంటి ఒక ఆనందంతో ఆ స్త్రీమూర్తులందరూ కూడా భక్తితో స్వర్ణరథాన్ని లాగుతున్నారు. ఎందుకని స్వామివారు ఈ అనుగ్రహాన్ని మన స్త్రీలకు అనుగ్రహించారు అంటే, స్వర్ణం లభించేది భూమి నుంచి, భూదేవి యొక్క అనుగ్రహమే స్వర్ణం కాబట్టి సమస్త నారీజన లోకానికి స్వామివారు అనుగ్రహించినటువంటి దివ్య వరమే స్వర్ణరథాన్ని లాగటం. మిగిలిన ఏ బ్రహ్మోత్సవాలలో కూడా ఏ వాహనాన్ని కూడా స్త్రీమూర్తులు లాగడానికి కానీ మోయడానికి కానీ సరిపోదు. కానీ స్వర్ణరథం మాత్రం స్వామివారు అనుగ్రహించిన వరం. ఇరువైపులా శ్రీదేవి భూదేవులుండగా శ్రీవారు మధ్యలో ఉండి సమస్తమైన పుష్పాలంకారాలను సమస్తమైన దివ్యాభరణాలను ధరించి అదిగో నానా దిక్కులలో చక్కగా అలంకరింపబడినటువంటి పుష్పమాలికలలో చక్కగా అక్కడ మామిడి తోరణాలతో పుష్పమాలలతో అలంకరింపబడిన స్వర్ణరథంలో స్వామివారు భక్తవాత్సల్యంతో భాగవతోత్తములపైన తన వాత్సల్యాన్ని కురిపించడానికి విశేషంగా తరలి వస్తున్నారు. స్వామివారి యొక్క సార్వభౌమత్యాన్ని, శ్రీ సతి తత్వాన్ని, భూదేవీనాథ తత్వాన్ని స్వామివారు స్వర్ణరథంలో ఊరేగడంలో సూచిస్తోంది. అటువంటి స్వామిని కన్నులారా మనం తనివి తీరా దర్శించి తరిద్దాం. అడుగడుగునా స్వామివారికి ఆపద మొక్కుల వాడికి అడుగడుగు దండాల స్వామికి ఆనంద కర్పూర నీరాజనాలను అందిస్తున్నారు. స్వామివారి యొక్క రథానికి 4 గుర్రాలుంటాయట. శైబ్య, సుగ్రీవ, మేఘ, పుష్ప వలాహకాలనేటువంటి 4 గుర్రాల యొక్క శక్తిని ఈ స్వర్ణరథంలో 2 గుర్రాలుగా మార్చి జయ విజయులు స్వామివారికి ఇరువైపులా ద్వారపాలకులై ఉండగా అలాగే దారుకుడిగా రథసారథి ఆ రథాన్ని నడిపిస్తూ ఉంటే స్వామివారికి అత్యంత ప్రియమైనటువంటి స్వర్ణరథంలో ఈ ధనుర్మాసంలో ఉభయనాంచారులతో స్వామివారు కరుణాంతరంగుడై వేదనాదాత్మక స్వరూపమైన పరబ్రహ్మ బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము అనుకుంటూ అలనాడు ఆనందాల సంతసాలలో తేలియాడుతూ పాడిన అన్నమయ్య భావనల్ని స్వామివారు తన భక్తుల హృదయాలలో కలగజేస్తూ చక్కగా మెల్లగా స్వామివారు భక్తుల యొక్క మొరలను ఆలకిస్తూ కదులుతున్నారు.